హాయ్ ఫ్రెండ్స్, అంతా బాగున్నారా? ఓకే ఫ్రెండ్స్, బాగున్నారు. ఫ్రెండ్స్, నేనండి Mee Palleturi Sivaji. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మనం వరండా గ్రిల్స్ చేస్తున్నాం. వరండా అంటే లెంత్ కొద్దిగానే ఉంది, ఎక్కువ వర్క్ ఏం లేదు, మీడియంగానే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో ఎవరైనా చూసి వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన కోసం మంచి మంచి వీడియోలు తీసుకొస్తాం friends. Okay friends, bye friends.